ఏం చేస్తున్నావు అక్క? ఏం కాలుస్తున్నావు?
పచ్చి పులుసు చేస్తున్నారా?
అవునా, చింతపండా?
చింతపండు అప్పుడు మన పెద్దోళ్ళు వేసుకునేదిగా నిప్పులలో వేసి ఇగో ఉల్లిగడ్డ,
ఆ. చింతపండులో విసుకుతావా మరి?
ఒట్టు ఒట్టు మిరపకాయలు, ఎల్లిపాయ, పచ్చి జీలకర్ర వేసి పచ్చి పులుసు చేస్తున్నా. నేను ఎట్లా చేస్తున్నా అనేది చాలామందికి తెలియదు.
ఉమ్.
ఈరోజు ఒక చిన్న వీడియో తీసి అయితే అప్లోడ్ చేద్దాం మన ఛానల్లో.
బాగుంటుంది, నాకు కూడా ఇష్టం.
కాలాలి, ఇది బాగా కాలాలి. ఈ విషకి అంతసేపు ఉల్లిగడ్డ మంచిగా కాలు కాలుతుంది. బూడిద అనుకోద్దు, మంచిగా కడిగి వేస్తే బాగుంటుంది. బూడిదలో మంచిగా ఉడుకుతుంది ఉల్లిగడ్డ.
నీకు ఇష్టమా మమ్మీ?
మా అమ్మ అయితే ఎప్పుడు చేసేది. ఈ చారు అయితే అమ్మ కోసమే చేస్తున్నా. జ్వరం వచ్చింది, అస్సలు ఏది తిన్నా తినబుద్ధి అయితే లేదు, పచ్చి పులుసు ఏ బిడ్డ అని చెప్పింది.
అయ్యో.
ఇగో నేను ఒట్టిమిరపకాయలు కాల్చి పచ్చి పులుసు అయితే చేస్తున్నా.